హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఎవ్రీ లెస్ లెసన్ అసెస్మెంట్ ఇంగ్లీష్ టెన్త్ క్లాస్ అనమాట సెవెంత్ చాప్టర్ చూడండి రోజు మ్యాడమ్ రైడ్స్ ద బస్ పోయిట్రీ ద టెల్ అఫ్ కస్టర్డ్ ద డ్రాగన్ ఎస్ రీడర్ ద నెక్లెస్ వర్క్ బుక్ మేడం రైడ్స్ ద బస్ చూడండి థర్టీ ఫైవ్ మార్క్స్కి సెక్షన్ ఏ రీడింగ్ కాంప్రహెన్షన్ కాంపినేషన్ చదివి దానికి మీరు ఫోర్ కోసం ఆన్సర్ చేయండి చూడండి వన్ టూకి మనమే ఆన్సర్ వేయాలి త్రీ ఫోర్కి చాయిస్ ఉంది ఓకేనా నెక్స్ట్ చూడండి ప్యాసేజ్ ఇంకోసారి చూసుకోండి నీట్ చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి అప్పుడైతే మీకు గమని అర్థమవుతుంది ఓకే పేపర్ తిప్పుతున్నాను నెక్స్ట్ చూడండి క్వశ్చన్స్ ఫైవ్ టు ఎయిట్ రీడ్ ద ఫాలోయింగ్ స్ట్రేంజా కేర్ఫుల్లీ అన్నాడు ఈ స్టేంజా జాగ్రత్తగా చూడండి స్క్రీన్ షాట్ తీసుకోండి లేకపోతే ఓకేనా చదువుకుంటే మనము ఈ కోసం ఆసర్ చేయొచ్చు సిక్సు ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఆసర్ చేయచ్చు మనకి ఒక్కోదానికి వన్ వన్ మార్క్ అనమాట ఫోర్ ఇంటూ వన్ ఫోర్ మార్క్స్ సిగెయిన్ స్ట్రేంజా నెక్స్ట్ కోసం నైన్ టు ట్వెల్వ్ చూడండి రీడ్ ద ఫాలోయింగ్ ప్యాసేజ్ కేర్ఫుల్లీ మళ్ళీ ప్యాసేజ్ ఇచ్చాడు వీటికి కూడా ఈ ప్యాసేజ్ చదివి కూడా మనము ఫోర్ మార్క్స్ తెచ్చుకోవచ్చు ఫోర్ ఇంటూ వన్ ఫోర్ మార్క్స్ ఫోర్ కోసం ఉంటాయి ఇందులో కూడాను సి అండ్ స్క్రీన్ షాట్ తీసుకోండి మీరు జాగ్రత్తగా అయితే లేదంటే ఇంకోసారి వీడియో చూసి చదువుకోండి ఖర్చు అండి హోమ్ ద మేర్రీ అన్నాడు మీరు అది ప్యాసేజ్ చదువుకుంటే మీకు అర్థమైపోతుంది నేంటి చదివి చెప్పట్లేదమ్మా మీకు వచ్చి కదా అని చెప్పని ప్యాసేసి చూసుకోండి ఎక్కువసార్లు రిపీట్ చేయండి సెక్షన్ బి గ్రామర్ అండ్ వొకాబులరీ చూడండి ఒక్కో దానికి వన్ వన్ వార్కు ద ఫాలోయింగ్ సెంటెన్స్ ఇంటూ ప్యాసు వాయిస్ ద ఫోయింగ్ సెంటెస్ ఇంటూ రిపోర్టెడ్ స్పీచ్ అనండి ఫోర్టీను ఎడిట్ ద ఫాలోయింగ్ ప్యాసేజ్ ఫోర్ ఇచ్చడమ్మా ఫోర్ ఆఫ్ టూ అనమాట టూ మార్క్స్ సిక్స్టీన్త్ వన్ చేంజ్ ద ఫాలోయింగ్ ఇంటూ రిపీటెడ్ యాక్షన్ ఇన్ ద ఫాస్ట్ యూజింగ్ యూజ్ టు వుడ్ సెవెంటీన్త్ వన్ రీడ్ ద ఫాలోయింగ్ పారాగ్రాఫ్ అండ్ రైట్ ద సినేమ్స్ ఆఫ్ ద అండర్లైన్డ్ వర్డ్స్ చూస్ ద వర్డ్స్ గివెన్ ఇన్ ద బాక్స్ అండర్లైన్ చేసిన వర్డ్స్ చూసుకోండి వాటికి సినానీమ్స్ రాయాలి వాచ్ టు గ్రాడ్యువల్లీ అవర్ విల్మింగ్ ఆ మూటికి నెక్స్ట్ స్టేటిత్ వన్ కంప్లీట్ ద వర్డ్స్ విత్ కరెక్ట్ ప్రెఫిక్స్ అండ్ సఫిక్స్ గివెన్ ఇన్ ద బ్రాకెట్స్ సఫిక్స్ ప్రిఫిక్స్ ఉంటాయి కదా ద స్ట్రీట్ గేవ్ వల్లీ మెనీ న్యూ డాష్ యూజువల్ ఇన్ అన్ను అన్నాడు ఎక్స్ప్రెషన్స్ ది సైట్ ఆఫ్ ద బస్ వాజ్ ఏ సోర్సెస్ ఆఫ్ డాష్ ఎండింగ్ డిస్ అన్ చూడండి ఏది ఎక్కడ ఏది పెట్టాలో చూడండి నైన్టీన్ స్టడీ ద ఫాలోయింగ్ డిక్షనరీ ఎంట్రీ టూ మార్క్స్ దానికి యూ ద ఫాలోయింగ్ ఎక్స్ప్రెషన్స్ ఇన్ ద సెంటెన్సెస్ ఆఫ్ ఎవరో ఉన్నడు వీటికి కూడా టూ ఇంటూ వన్ టూ మార్క్స్ సెక్షన్ సి క్రియేటివ్ ఎక్స్ప్రెషన్స్ ట్వంటీ వన్ చూడండి इमाजिने पॉजिबल कन्वर्सेस बिटवी द टू पैसेजर्स अबउट द कन्सीक्से आफ् ए गर्ल आफ एयर्स ट्रावलिंग एलो टू ए फार्ले फैम दी से चुनि द लैसन नैक्लैस दी नव रेटे डिस्क्रिपन आफ ए मेटल डस् फी अं థాట్స్ యాజ్ షీ నో దట్ ద నెక్లెస్ వాజ్ నాట్ మేడ్ ఆఫ్ గోల్డ్ బై డిఫెక్టింగ్ ద కంట్రాస్ట్ బిట్వీన్ హెర్ డ్రీమ్స్ అండ్ హెర్ రియాలిటీ అండ్ ద కన్సిక్వెన్స్ ఆఫ్ నాట్ కన్ఫెషనెస్ ద ట్రూత్ టు హెర్ ఫ్రెండ్ దీనికి ఫైవ్ మార్క్స్ చూసుకోండి విధంగా ఆల్ ద బెస్ట్ అందరికీ గుడ్ లక్ ఛానల్లో హైప్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి